ఈరోజు ఇక్కడ ఊరికనే నిలబట్టలేదు, ఎన్నో పోరాటాలు ఎదుర్కొంటే కానీ ఇలా ధైర్యంగా ఇక్కడ ఉండి వాక్యం చెప్పగలుగుతున్నాం. కానీ మనం ఎవరు నిలబడలేని వాళ్ళం, మన వల్ల అవదు ఇది. కానీ ప్రభు అనేకమైన పరిస్థితులు గుండా తీసుకెళ్ళి తన ఉద్దేశములోనికి రప్పించుకునటానికి దేవుడు అనేక పోరాటముల గుండా వెళ్ళినా ఎక్కడా చేయి విడిచిపెట్టలేదు. అపవాది ఎన్నోసార్లు దాడి చేసిన దేవుడు చేయి విడిచిపెట్టలేదు. అపవాది రకరకాలుగా దాడులు చేస్తాడు కదండి. వాడు ఎదురుగా వచ్చి నోటి మాటలతో దాడి చేసిన రోజులు ఉన్నాయి. సహాయపడవలసిన వాడు వచ్చి విరోధంగా నిలబడి మాట్లాడిన రోజులు ఉన్నాయి. అయ్యో ఈ వ్యక్తి సహాయపడతాడులే అనుకుంటే ఈ వ్యక్తి ఎదురు తిరిగిన రోజులు ఉన్నాయి. ఈ పోరాటముల మధ్యలో దేవుడు నిలబెట్టాడు ఈ రోజున. దానికి నేను ఒకటే చెప్తాను, ప్రార్థన తప్పించి ఏమీ లేదు. అందుకే అనుభవంలోంచి రాసింది ఆ పాట. ప్రార్థన లేకపోతే ప్రాకారం లేదు, ప్రార్థన లేకపోతే పరాజయమే.
ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
ప్రార్థనలో చేసే ప్రతిదీ ఏది కరిగిపోదు, ఏది మరుగైపోదు. దేవునికి స్తోత్రం.